శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గురుబంధువులు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తాతగారికి తమ గురువుగారి శిష్యులన్నచో చాలా ఇష్టము. వారిని మాటికి కలుసుకొనడివారు. గురువుగారితో సంబంధమున్న పాత సంఘటనలు నెమరు వేసుకొనుచు ఆనందించడివారు. ముఖ్యముగా వారికి ఇష్టులు శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు, రాణి సూర్యనారాయణరాజు గారు, కల్పవల్లి గారు. ఇక గురువుగారి సం గురువుగారి సంతతి సంగతి చెప్పనక్కరలేదు. బెజవాడ వెళ్ళి తాతగారు కల్పవల్లి గారిని కలిసెడివారు. ఒకసారి నన్ను కూడా తన వెంట తీసుకుని వెళ్ళిరి. ఆమె కూడా గుంటూరు వచ్చి తాతగారిని కలియుట నా ఎరుకలో ఒకసారి జరిగినది. వారిరువురికి పరస్పర గౌరవము మెండు. ఆమె శాస్త్రిగారి ఆత్మపుత్రిక, తాతగారు శాస్త్రిగారి ఆత్మపుత్రులు. ఒకసారి తాతగారు అమలాపురము వెళ్ళిన సందర్భములో రాణి సూర్యనారాయణ గారిని చూడవలెనని అభిలషించిరి. సూర్యనారాయణ గారికి బిడియం ఎక్కువ. తాతగారు నరసింహరాజు గారి ద్వారమున సమీప ప్రదేశ వాస్తవ్యులైన రాణి సూర్యనారాయణ గారికి కబురు చేసి పిలిపించిరి. తమ గురుబంధువును ఎంతో ఆత్మీయముగా చేరదీసిరి. ఒకసారి సూర్యనారాయణ గారిని తాతగారి వెంట నేను దర్శించుట జరిగినది. ఇక శాస్త్రి గారి కుమార్తెయగు సుజాతమ్మ గారిని శాస్త్రిగారి ప్రతిరూపముగానే తాతగారు గౌరవించిరి. గురువుగారి సంతతిని గురువుగానే గౌరవించవలెనని వారు మాకు ప్రబోధించిరి. కృష్ణమాచార్యుల వారితో స్నేహము చేసిన తరువాత రామాయణ భాగవతాదుల గోష్ఠిలో మునిగి చెడిపోయారని ఒకరిద్దరు వారిని విమర్శించుట జరిగినది. కానీ తాతగారికి వారిపై ఎట్టి కోపము కలుగలేదు.
వితండవాదులైన వారితో వితండవాదమునకు దిగుట తాతగారికి ఇష్టముండదు. తనను విమర్శించిన వారిని కూడా వారు ప్రేమించిరి. అట్టివారు కలిసినప్పుడు వారిని ఆదరించిరే కాని నిరసింపలేదు. ఏ మూలనున్నను మంచిని స్వీకరించుట వారి అభిమతము. వేదము అట్లే చెప్పినది. మాస్టర్ సివివి గారు కూడా గాయత్రిని వేదమును అధ్యయనము చేయవలెనని చెప్పి ఉండిరి. రత్నము యొక్క విలువను రత్నాల వర్తకుడే పట్టగలడు. ఈ వివేకానందుడేమి చేసెనో తెలియుటకు మరి ఒక వివేకానందుడు జన్మింపవలెనని వివేకానంద స్వామియే ఒకసారి వక్కాణించిరి. తాతగారి వంటి యోగులకును ఇది వర్తించును. వారు రామకృష్ణ వివేకానందులను, శారదామాతను, రమణ మహర్షి వారిని, సాయిబాబాను, అరవిందుని, సత్యసాయిబాబా వారిని కూడా గౌరవించిరి. వీరెల్లరూ భగవంతుని ప్రణాళికలో పనిచేయువారే. సత్యసాయిబాబా వారి షష్ఠి పూర్తి సందర్భమున లక్షలాది భక్తులు పుట్టపర్తి చేరుచుండుటను తాతగారు తమ రైలు ప్రయాణములో గమనించిరి. వారు అప్పుడు వేరొక ప్రదేశమునకు వెళ్ళుచుండిరి. లక్ష్మణయతీంద్రుల వారు తాతగారు మంచి మిత్రులు. వీరిరువురును రాజమండ్రికి సమీపమున గల అంకంపాలెం అను గ్రామమున జరిగిన యోగ శిక్షణ తరగతులలో ఉపదేష్టలుగా పనిచేసిరి. ఈ తరగతులు అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున జరిగినవి. దీని నిర్వాహకులు శ్రీ కుదప వెంకటేశ్వరరావు గారు. లక్ష్మణ యతీంద్ర గురుదేవులు వాసుదేవ అని ఉచ్చైస్వరమున పలుకుచుండగా సదస్యులు కూడా ఏకకంఠముతో అట్లే పలుకుట తాతగారిని ఆకర్షించినది. వాసుదేవుడే మాస్టర్ సివివిగా అవతరించిరని తాతగారి అనుభూతి. మాస్టర్ సివివి అని మనము కూడా బిగ్గరగా ఆయా సందర్భములలో, ముఖ్యముగా కార్యక్రమముల ప్రారంభమున, భోజన ప్రారంభ పూర్వమున నినదించవలెనని తాతగారు ఉత్సాహముతో అపేక్షించిరి. నాతో తమ అపేక్షను వెల్లడించిరి అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. క్రమశిక్షణ కర్ర కథ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు.
తాతగారికి క్రమశిక్షణ అన్న ప్రాణము. యోగులందరూ ఇంతే. క్రమశిక్షణను పాటింపనిచో వారు మిన్నకుండెడివారు కారు. అట్లని చీవాట్లు పెట్టెడివారునూ కారు. మృదువుగా చాకచక్యముగా ఎదుటివారిలో క్రమశిక్షణను ప్రవేశపెట్టెడివారు. వారు ఉదయము పూట తేనెగాని చ్యవనప్రాసలేహ్యమును గాని స్వీకరించెడివారు. బయటకు వెడలునప్పుడు వారి చేతిలో ఒక కర్ర ఉండేడిది. ఇట్టి వస్తువుల విషయంలో కూడా వారు క్రమశిక్షణను పాటించిరి. ఏ వస్తువు ఎడల నిర్లక్ష్యము చేయరాదని వారి అభిమతము. అట్లని వారు లోభి కాదు, త్యాగి. ఎదుటివారికి క్రమశిక్షణను నేర్పుటయే వారి ఉద్దేశము. ఐహికములగు చిన్న విషయములందు కర్తవ్యనిష్టను పాటింపని వానికి ఆధ్యాత్మికమగు ఉన్నత స్థితి ఎట్టు లభించును అని కృష్ణుడు గీతలో ప్రశ్నించెను. పరబ్రహ్మమునందు నిష్ఠ పెరుగుటకు క్రమశిక్షణ తోడ్పడును. ఒకసారి వారు రైలులో ప్రయాణము చేయుచుండిరి. వారిని ఇద్దరు సాధకులు అనుసరించిరి. తమ కర్రను జాగ్రత్తపరుచు బాధ్యత వీరికి అప్పచెప్పబడినది. గమ్యస్థానము వచ్చినది. అది తాడిపత్రి అను గ్రామము. రైలు నుండి తాతగారితో పాటు ఆ ఇరువురు సాధకులను క్రిందకి దిగిరి. తాతగారి సంచిని దించిరే గాని కర్రను మరచిరి. తాతగారికి ఆతిథ్యమిచ్చిన బాలసుబ్రహ్మణ్యము గారింటికి చేరిన తరువాత తన కర్ర ఏది అని తాతగారు మాటికి ప్రస్తావించసాగిరి. వీరి వెంట వచ్చిన వారు బిక్కుబిక్కుమనిరి. ఇటువంటిదే ఇంకొక కర్ర తెచ్చిపెట్టెదమని బాలసుబ్రహ్మణ్యం గారు వారి మిత్రులు నచ్చచెప్ప చూచినను తాతగారు సాంత్వన పడలేదు. మరచిపోయిన కర్ర మీదనే వారి దృష్టి ఉండెను. ఇంతటి మహానుభావులకు కర్ర వంటి చిన్న వస్తువు మీద పట్టు ఎలా అని కొందరికి శంక కలిగినది. గాంధీ మహాత్ముడు కూడా ఇట్టి సందర్భములలో తన అనుచరులపై గట్టి క్రమశిక్షణను అమలుపరిచిరి. కొలసిసేపటికి తాతగారి సన్నిధిలో వారిపై కలిగిన సందేహము తొలగిపోయినది. పరబ్రహ్మమును గూర్చి ముచ్చటించిన చాలదు, పరబ్రహ్మమును పొందుటకుగాను అల్ప విషయములందు కూడా జాగ్రత్త వహించుట సోపానమని తాతగారు ప్రబోధముగా స్వీకరింపబడినది. తాతగారి ప్రబోధముగా స్వీకరింపబడినది. అంటే ఏదో దేవుడు భగవంతుడు అని ముచ్చటించటం చాలదయ్యా, ఆ దేవుణ్ణి, భగవంతుణ్ణి పొందటానికి చిన్న చిన్న విషయాల్లో కూడా జాగ్రత్త వహించాలి, అంటే డిసిప్లిన్ కలిగి ఉండాలి. అది ఒక మెట్టు, సోపానము అంటున్నారు. ఆ జాగ్రత్త వహించటం, ఆ డిసిప్లిను ఒక మెట్టు అంటున్నారండి. అది తాతగారి ప్రబోధముగా స్వీకరింపబడినది. కర్మలను విడుచుట యోగము కాదు, చేయవలసిన కర్మలను నేర్పుగా చేయుట యోగమనియు, యోగస్థితిలో కర్మాచరణము చేయవలెననియు కృష్ణుడు గీతలో చెప్పెను. తాతగారు గురువులకు పరిపూర్ణ శరణాగతులు. ప్రభాకరుల వాక్శుద్ధికి తాతగారి జీవితము ప్రత్యక్ష ప్రమాణము. శాస్త్రిగారు పొమ్మనంగా తమ బాధలు మాయమైనవని తాతగారే కవితలో రమణీయముగా చెప్పిరి. తన చెంతకు నేరుగా రోగి రాకున్నను అతని బదులుగా ఎవరు వచ్చినను తాతగారు అతని క్షేమము కొరకై మాస్టర్ గారిని ప్రార్థించి విభూతి నొసంగెడివారు. రోగి అయిన వానికి సంపూర్ణ విశ్వాసము ఈ విభూతిపై లేనివారికి రోగము కుదుటపడుట జరగకుండుట నా ఎరుకలోని విషయమే. అంటే ఈ విభూతి మీద నమ్మకం లేని వాళ్ళకి రోగం కుదుటపడదటండి. అట్లా కూడా జరిగింది, అది నా ఎరుకలే విషయమే అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. సంపూర్ణ విశ్వాసం ఉండాలి. అయితే ఒక్కొక్కసారి అవిశ్వాసికి కూడా తాతగారి విభూతి పనిచేయుట నేను ఎరుగుదును. ఒకసారి ఒక స్కూలు హెడ్ మాస్టర్ గారి కుమారునకు ఉబ్బసము ఎక్కువైనది. ఆసుపత్రిలో లాభం లేదని వెనుకకు పంపిరి. అప్పటికి రాత్రి పది గంటలు దాటినది. తండ్రికి తాతగారి యందు విశ్వాసము, కుమారునకు లేదు. తండ్రి ఎంత నచ్చ చెప్పినను కుమారుడు తాతగారి చెంతకు వచ్చుటకు అంగీకరింపలేదు. అతడు నాస్తికుడు. హెడ్ మాస్టర్ గారు చేయునది లేక తానే స్వయముగా తాతగారిని చేరి తన కుమారుని వృత్తాంతమును నివేదించి ఇతనిని మృత్యుముఖము నుండి కాపాడుడని వేడెను. తాతగారు తండ్రికిచ్చిన విభూతి కుమారునిపై పనిచేసి అతడు స్వస్థుడాయను. నా అనుమతి లేకుండా నాకు రోగము నయం చేయుట ఏమిటి? అతడు తండ్రితో చెప్పి తాతగారిపై హూంకరించెను. ఆ కొడుక్కి రోగం తగ్గిందండి. ఏమన్నాడు కొడుకు? అసలు నా అనుమతి లేకుండా నాకు రోగం ఎందుకు నయం చేశారు అన్నట్టండి. తాతగారికి ఈ సంగతి తెలిసినను వారు ఆ కుర్రవానిపై కినుక పూనలేదు. అతని అజ్ఞానమునకు నవ్వుకొని సానుభూతి నెరపిరి.
మహాత్ములు మానవమానముల ఎడల సములు కదా. సమత్వమే యోగము అని కృష్ణుడు గీతలో చెప్పెను. హీలింగ్లో కూడా తాతగారు హాస్యమాడేవారు. దేవునిపై జోకు చేయుటను కూడా దేవునిపై జోక్ చేయుటకు కూడా వెనుకాడేవారు కారు. స్వామితో వారికి గల చనువు అట్టిది. ఒకసారి కాకినాడ వాస్తవ్యులకు శ్రీ ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారి అమ్మాయి చిరంజీవి అపర్ణ శైశవమున తిరుపతి వెళ్ళినది. రైలులో ప్రయాణించుచుండగా రైలు కూతకు భయపడినది. ఇంటికి చేరునప్పటికీ జ్వరము సోకినది. ప్రసాద్ గారు తాతగారికి సమాచారమును ఫోనులో అందించగా తాతగారిట్లనిరి, కొంపతీసి అమ్మాయి వెంకటేశ్వర స్వామిని చూచి జడుసుకొనలేదు కదా, అసలే నల్లటివాడు కదా అన్నారటండి. ఆ పిదప తాతగారి ప్రేయరుతో అమ్మాయికి జ్వరము నెమ్మదించినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము భాగ్యపురిలో యోగ భాగ్యము అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.